కలా దూజలుగో నారని దర జల దరకర శంకర చంద్రకలా పూజలు గోనరా పని ధర జల శంకర చంద్రకలా దర పూజ మదియే నీకు మందిరముగజేసి మామది ఏ నీకు చేసి మమతల పూదండ విరితోలనము చేసి మామది ఏ నీకు చేసి మమతల పూదండ విరితోలనము చేసి ఆశా జాసలో జ్యోతులు వెలిగించే ఆసదోషల జాతులు వెలిగించే మనసు విరియదా విరిసి ఆడదరణ ఇడికెడుగుండెను పీఠము చేసి అడలిని మించిన భక్తిని నిలిపి పరల పురార భవహర శంకర ಮೊರ ವಿವಾ ಚಂದ್ರಕಲ ಪೂಜಲು ಗೊನರ ಪನಿದಲ್ಲ ಜಲದರೈ ಮಕರ ಶಂಕರ ಚಂದ್ರಕಲಾ ದರ ಪೂಜಲು ಗೊನರ ಪನಿದಲ್ಲ ಜಲದರೈ ಮಕರ ಶಂಕರ ಚಂದ್ರಕಲಾ ಪೂಜಲು ಗೊನರ చిరునవ్వుతో విరులు శంగార మునరించి మలయ మారుత వేళ తరులల్ని పులకించి చిరునవ్వుతో విరులు సింగారమునరించి మలయ మారుత వేళ తరులల్ని పులకించి తూర్పున బానుడు ఉదయం చెవేలాయే తూర్పున భానుడు ఉదయం చెవేలాయే ಜರುಲು ವೇಡಗ ಗಿರು ಪಾಡಗ ಜರು ಬೇಡಗ ಗಿರು ಪಾಡಗ ಶಿವ ಹರನ ಕೆಲಕಿಲ ವಿಹಂಗ ಗೀತಂ ಪ್ರಸನ್ನ ವದನ ಪ್ರಕೃತಿ ಸದನ ಹರರ ಪುರರ ಶಂಕರ ಮೊರವೀಣ చంద్రకలా దర పూజలు గో నరా అనుదల జల దీ మకర శంకర చంద్రకలా పూజలు గో నరా అని దర శంకర చంద్రకలా పూజలు గో